Allu Arjun గత ఏడాది సుకుమార్ దర్శకత్వంలో భారీ బడ్జెట్ లో చేసిన సినిమా పుష్ప టూ. ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీసులను షేక్ చేసింది. మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల కలెక్షన్ ను వసూలు చేసి సరికొత్త రికార్డు క్రియేషన్ చేసింది. ఇప్పటి వరకు ప్రపంచ వ్యాప్తంగా పంతొమ్మిది వందల కోట్లు వసూలు చేసిన చిత్రంగా సినిమా నిలిచింది. అయితే ఈ సంతోషాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నారు. ఎందుకంటే పుష్ప టూ రిలీజ్ కి ముందు రోజు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడడం దీనికి కారణమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ ఘటన కారణంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్లి జైలు కూడా ఒక రోజు గడిపాడు. పాన్ ఇండియా స్థాయిలో ఇంత పెద్ద సక్సెస్ వచ్చినా సరే ఒక్కసారి హీరోకి ఇలాంటి పరిస్థితి ఎదురు కావడం నిజంగా బాధాకరమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ విషయం అటు అల్లు అర్జున్నే కాదు, ఆయన ఫ్యామిలీని కూడా మానసికంగా కృంగదీసింది. నిన్న మొన్నటి వరకు బన్నీ కూడా అదే బాధలో ఉన్నాడు. అయితే ఇప్పటి వరకు ఆ బాధ నుంచి బయటపడుతున్న ఈయన కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఈ క్రమంలో allu arjun నుంచి వచ్చే నెక్స్ట్ ప్రాజెక్టు కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉండగా వారికి షాక్ ఇస్తూ ఊహించని నిర్ణయం తీసుకున్నారు allu arjun. అసలు విషయంలోకి వెళ్తే allu arjun Trivikram దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ సినిమా నుంచి అప్డేట్ ఎప్పుడు వస్తుంది అని అభిమానులు కూడా ఎదురు చూశారు. కానీ అభిమానులకు మాత్రం షాక్ ఇచ్చాడు బన్నీ. కొద్ది రోజులు ఇండస్ట్రీకి గ్యాప్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మొన్నటి వరకు కేసు కోర్టులు, పోలీస్ స్టేషన్లు అంటూ వివాదాల చుట్టుముట్టిన నేపథ్యంలో ఫ్యామిలీతో కొంతకాలం ఏకాంతంగా గడపాలని కోరుకుంటున్నారట. అందుకే లాంగ్ వెకేషన్ ప్లాన్ చేసినట్లు సమాచారం. ఈ సమయాన్ని పూర్తిగా ఫ్యామిలీకి కేటాయించి తాను కూడా రిలాక్స్ అవ్వాలని, తిరిగి రెట్టింపు ఎనర్జీతో రావాలని ఈ గ్యాప్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది.